నెల్లూరు జిల్లా కావలి స్థానిక 20వ వార్డులో ఎమ్మెల్యే కావ్య క్రిష్ణా రెడ్డి ఆదేశాలతో ప్రజల ఇబ్బంది దృష్ట్యా మున్సిపల్ శానిటేషన్ సిబ్బందితో కాలువలను శుభ్రం చేయించడం జరిగింది. ఈ సందర్భంగా 20వ వార్డు టీడీపీ నాయకులు పాలడుగు మురళి, తిరివీధి ప్రసాద్, ఆవుల మంద శ్రీనివాసులు, సింగణం సురేష్ దగ్గరుండి పనులను చేయించారు.
ఇప్పుడే తాగేసి. అన్నా నమస్తే. అన్నా, ఇదంతా తీసి ఎడేసి తీసి తర్వాత మళ్ళీ నాపర వేసి
ఫోటో తీ ముందు.
డైలీ గంట తిరుగుతా. డైలీ కంపల్సరీ.
మీ పేరు సార్?
ఒక తిరుగు ప్రసాద్ ఇట్లా వాళ్ళకి చెప్తా, నోట్ చేసుకుంటారు. ముందు ఇది ఇంపార్టెంట్ కాబట్టి ముందు చేపించేద్దాం. ముందు ఒక నెల టైం అంతే.
అవును,
ఇంతకుముందు ఇది శాంక్షన్ అయింది.
నీళ్ళకి ఇబ్బంది ఉండదు మాకు.
ముందు డ్రైనేజ్ ప్రాబ్లం తీసేద్దాము. సెకండ్ టర్న్లో దాన్ని
ఓకే ఫైన్.
వాళ్ళకేం ఇబ్బంది, వాళ్ళు తిరుగుతాను.
కాలువలో తీసేయాలి. కాలువలే
కాలువ కూడా ఇప్పుడు ఇటు మూసుకొని పోతారు.
ఏం చేస్తాం సార్? చూడండి, ఈ కొస దాకా బ్లాక్ అయిపోతే ఏం చేస్తారు వీళ్ళు?
రెండు మూసేస్తుండ్రు. ఇది ఎక్కడ తీస్తుండ్రు? ఏం చేస్తారు?
ఫ్రీగా ఉంటే రోజు చేస్తారు.
వస్తుండరు అంటే 2 రోజులు 3 రోజులు ఒకసారి కాలువలు తీస్తుండే
ఎవరైనా కాలువలు బాగా కొడుతున్నా వాళ్ళు బాధపడిపోతారు. ఆ ఇంతవరకు వేసుకుంటే పర్వాలే, ఆ కొసకు కూడా పక్కనే వేసేస్తా ఉంటారు.
అంతే. చేస్తుంది. మళ్ళీ మళ్ళీ ఎట్ట తీస్తారు? మళ్ళీ బ్లాక్ కాకుండా ఏం చేస్తుంది? అయినా బ్లాక్ ఏం కావట్లేదు, పోతానే ఉంది.
చూడండి, ఇక్కడ నుంచి చూడండి, ఏమాత్రం కూడా కొంత కూడా.
అవును, ఆడ దాకా లేదు.
మళ్ళీ పందులు కానీ కుక్కలు కానీ పైకి పోతే మళ్ళీ జారిపోతుంది.
చేస్తాను బాబు.
సురేష్ అన్న.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.